హాయ్ అండి, welcome to Princy kitchen. ఎలా ఉన్నారండి? ఈరోజు మన కిచెన్లో పచ్చి కొబ్బరి బొంబాయి రవ్వతో లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మీరు ఈ లడ్డూలని రవ్వ లడ్డూలు అంటారో కొబ్బరి లడ్డూలు అంటారో మీ ఇష్టం అండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా కొబ్బరి ముక్కలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా కొబ్బరి పొడి టైప్లో గ్రైండ్ చేసుకున్నారంటే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక ప్యాన్లోకి వేసుకొని ఫ్రై చేసుకుందాం. నెయ్యి వేసుకోవాల్సిన అవసరం లేదండి, కొబ్బరి తురుము డైరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఫ్రై కాగానే హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ వేసుకొని దోరగా ఫ్రై చేయండి. ఒక త్రీ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఇలా ఫ్రై కాగానే తీసి వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా అన్ని వాటర్ వేసుకొని ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. రెండు ఇలాచీలు పొట్టు తీసి వేసుకొని కలుపుకుంటూ తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించండి. తీగ పాకం రాగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ కొబ్బరిని వేసేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఒక ఫోర్ మినిట్స్ ఉడికిపోతే సరిపోతుందండి. ఇలా కలుపుతూ ఉంటే కొబ్బరిలోని ఆయిల్ రిలీజ్ అయ్యి మెత్తగా అయిపోతుందండి. చివరికి ఇలా ఉడుకుతుందండి. ఇలా ఉడకగానే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన క్లిప్ మిస్ అయిందండి. చాలా వేడిగా ఉంది. దించి ఇలా కలుపుకోండి. చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూలాగా చుట్టుకోండి. చాలా వేడిగా ఉందండి. వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోండి. చల్లారితే అంత సరిగ్గా రావండి, గట్టిగా అయిపోతాయి. వేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టేసుకోండి. లడ్డూలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో కొబ్బరి లడ్డూల వీడియో, రవ్వ లడ్డూల వీడియో కూడా ఉందండి. ఎవరికైనా వీడియో కావాలంటే మన ఛానల్లోకి వెళ్ళండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే బెల్ గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.